నమస్తే అండి, welcome back to my channel Amma Badi. Balintha pathyam kuralu మన ఛానల్లో చాలా ఉన్నాయండి. బట్ అవి అందరికీ రీచ్ అవ్వటం లేదని చాలామంది వీడియోస్ మిస్ అవుతున్నారని అన్ని పథ్యం కూరలు ఒకే వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. మొదటిగా సొంటి పొడి తయారీ విధానం చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు సొంటి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, ఇది ఏ కిరాణా షాప్లోనైనా ఈజీగా దొరుకుతుంది. మిరియాలు ఒక ఫైవ్ రూపీస్ ప్యాకెట్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, సన్న ఎండుమిర్చి రెండు. ముందుగా బాణీలో ఒక స్పూన్ లేదా టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడి అయిన తర్వాత సొంటిని అందులో వేసి బాగా దోరగా వేయించుకోవాలి. సొంటి పట్టుకున్నప్పుడు గట్టిగా ఉంటుంది, కానీ నెయ్యిలో వేయించాక చాలా ఈజీగా పొడి అయిపోతుంది. సొంటి వేగాక అందులో మిరియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత సొంటిని మాత్రం విడిగా శనికల రాయితో కచ్చాపిచ్చాగా దంచుకోవాలి, లేదంటే మిక్సీలో గ్రైండ్ అవ్వడం కష్టం అవుతుంది. ఇప్పుడు అన్నిటినీ మిక్సీలో వేసి అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మన సొంటి పొడి అనేది రెడీ అయిపోతుంది. సొంటి పొడిని ప్రతి బాలింత కూడా అన్నంలో నెయ్యి వేసుకుని మొదటి ముద్దగా తింటే జీర్ణ సమస్యలు రాకుండా తిన్నది చక్కగా జీర్ణమయ్యేలాగా ఇది చూస్తుంది. ఇప్పుడు రెండవ పథ్యం కారపొడి తయారీ విధానం చూద్దాం. కారపొడి తయారీకి కావాల్సిన పదార్థాలు కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి. ఒక బాణీలో వన్ టేబుల్ స్పూన్ గానుగ నూనె అంటే నువ్వుల నూనె లేదా నెయ్యిని కానీ వేసుకోవాలి. నెయ్యి వేడి అయిన తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, కరివేపాకు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, పచ్చిగానే చివరిలో వేసుకోవాలి. ఇలా చూడండి, క్రిస్పీ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలా పక్కన ఉంచి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిని పొట్టు తీసివేసి మరలా ఆ పొడిలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి కారపొడి అనేది వస్తుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక ముద్ద తింటే మీకు ఎలాంటి జీర్ణ సమస్య ఉన్నా కూడా ఇట్టే నయమవుతుంది. అలానే పిల్లలు పెద్దలు కూడా ఇది అందరూ తినొచ్చు. తర్వాత ముఖ్యమైనది రసం అంటే చారు. మన తెలుగు ఇళ్లల్లో ప్రతి ఫ్రై కాంబినేషన్కి చారు లేకుండా ఏదీ ఉండదు కదండి. ఇప్పుడు బాలింతలకి సింపుల్గా ఎలా చారు పెట్టాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం రండి. ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం ముక్కలు, మిరియాలు, కరివేపాకు, పసుపు, చింతపండు, బెల్లం, ఉప్పు. ఒక మూకుడి తీసుకుని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడి అయ్యాక ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోవాలి. అందులో కొంచెం చింతపండు, చిన్న బెల్లం ముక్క, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని మరిగించుకోవాలి. చారు బాగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత చివరిగా ఒక స్మాల్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకోవాలి. అంతేనండి, ఇలా చేస్తే మన చారు అనేది రెడీ అయిపోతుంది. ఇది డెలివరీ అయిన మూడో రోజు పథ్యంగా ఎక్కువగా అందరికీ పెడతారండి. అజీర్తి రాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు బాలింతకి చేసి పెడుతూ ఉండాలి.
ఇప్పుడు నాలుగవది బాలింతలకి పాలు పడడంలో ఉపయోగపడే తెలగపిండి కూర తయారీ విధానం చూద్దాం రండి. తెలగపిండి అనేది గానుగ నూనె ఆడేవారి దగ్గర ఇది దొరుకుతుంది. నువ్వుల నూనె ఆడగా వచ్చే పిప్పిని తెలగపిండి అంటారు. ఇది బయట షాపుల్లో కూడా ప్యాకెట్స్ రూపంలో దొరుకుతుంది. ఏ సూపర్ మార్కెట్లోనైనా ఇది దొరుకుతుంది చూడండి. తెలగపిండి కూరకు కావాల్సిన పదార్థాలు మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, తెలగపిండి. ఒక బాణీ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడి అయిన తర్వాత మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక ఒక కప్పు తెలగపిండికి తీసుకుంటే రెండు కప్పుల వాటర్లు వేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ బాగా మరిగాక తెలగపిండిని అందులో వేసుకుని బాగా తిప్పుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వరకు కూడా మూత పెట్టి బాగా దగ్గరికి వచ్చే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ మొత్తం పోయే వరకు కూడా బాగా దగ్గరికి ఫ్రై అయ్యేగా చూసుకోవాలి. బాగా ఫ్రై అయితే ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. ఎవరికైతే పాలు పడడం లేదో అటువంటి బాలింతలకి వారానికి రెండు లేదా మూడు సార్లు ఇలా చేసి పెట్టినట్లయితే తప్పకుండా వారికి పాలు అనేవి పడతాయి.
ఇప్పుడు ఫిఫ్త్ రెసిపీ బొప్పాయి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. బాలింతలకి పాలు పడడం కోసమే దీన్ని ఎక్కువగా వారికి పెడుతూ ఉంటారు. బొప్పాయి మరీ పచ్చిగా ఉండకూడదు, అలానే పండుగ కూడా ఉండకూడదు. ఇక్కడ నేను తీసుకున్నది దోరగా గట్టిగా ఉన్నది తీసుకున్నాను. ఇంకొక త్రీ డేస్ ఉంటే ఇది పండుతుంది. ఇదేంటి ఎల్లోయిష్గా ఉంది అనుకుంటున్నారా? ఇక్కడ దొరికేవన్నీ కూడా ఈ కలర్లోనే ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని తొక్క తీసివేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక బౌల్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసి ముక్కలన్నీ బాగా పిండుకోవాలి. అప్పుడు దానిలో ఉన్న వాటర్ కంటెంట్ ఏమన్నా ఉంటే మొత్తం బయటికి వచ్చేస్తుంది. తర్వాత ఒక బాణీ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపుగా జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బొప్పాయి ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద నెమ్మదిగా వీటిని వేపుకోవాలి. ఇలా వేపుకోగా ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది. అప్పుడు చివరిగా వన్ టేబుల్ స్పూన్ నువ్వుల పొడిని చల్లుకోవాలి. ఇలా చల్లుకుంటే మనకి టేస్ట్గా ఉండి తినబుద్ధేస్తుంది, లేదంటే అది తినలేము. కానీ ఏది ఏమైనా సరే పిల్లలకి పాలు ఇవ్వడానికి పాలు బాగా పడాలంటే టేస్ట్తో సంబంధం లేకుండా కొన్ని కొన్నిసార్లు ఎలా ఉన్నా తినాల్సిందే కదండి.
ఇప్పుడు సిక్స్త్ రెసిపీ నెత్తళ్ళ ఫ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇది కూడా బాలింతలకి పాలు పడడం కోసం మొదటి రోజుల్లో ఎక్కువగా పెడతారండి. నెత్తళ్ళలో కాల్షియం, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. నెత్తళ్ళను తీసుకుని వాటి తల తోక కట్ చేసి అన్నిటినీ శుభ్రం చేయాలి. శుభ్రం చేశాక వేడి నీటిలో రెండు మూడు సార్లు బాగా కడగాలి. తర్వాత వీటికి పసుపు, సాల్ట్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాణీ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడి అయిన తర్వాత అందులో జీలకర్ర, ఎండుమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న నెత్తళ్లను అందులో వేసి చిన్న మంట మీద నెమ్మదిగా వేయించుకోవాలి. నెత్తళ్ళు ఫ్రై అయ్యాక చివరిలో నువ్వుల పొడిని చల్లుకుంటే రుచి మరింత పెరుగుతుంది. నువ్వుల పొడి అంటే నువ్వులను వేయించి పొడి చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చివరిలో వేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి.
ఈ కర్రీ అనేది కాల్షియం లోపం ఉన్న ఎవరైనా దీన్ని తినొచ్చండి. పెద్దవాళ్ళైనా పిల్లలకైనా కూడా ఇది పెట్టచ్చు. ఎముకలు బలిష్టంగా తయారవుతాయి.
ఎవరి
ఎవరికైతే పాలు అనేవి ఎక్కువ పడడం లేదో వారికి ఇది మొదటి రోజుల్లో చేసి పెట్టండి. కంపల్సరీగా వాళ్ళకి పాలు అనేవి పడతాయి. ఇప్పుడు ఏడవ పథ్యం కూర పసుపు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బాలింత శరీరం పచ్చిపోవడానికి బాలింతకు తొలి రోజుల్లో పసుపు కూర అనేది ఎక్కువగా చేసి పెడతారు. పసుపు కూర తినడం వల్ల బాలింతకు ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. పచ్చి పసుపు దీన్ని మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఇలా పచ్చి పసుపుని తీసుకొని స్టవ్ మీద మొత్తం కాల్చుకోవాలి. తర్వాత పైన ఉన్న తొక్కును మొత్తం తీసివేయాలి. ఇలా వీటిని మిక్సీ జార్లో వేసి తర్వాత అందులో ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర వేసి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బాణీ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో పోపుగా ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ పసుపుని అందులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. కర్రీ కొంచెం దగ్గర పడుతుంది. దీన్ని ఇంకా ఎర్రగా వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం తినడానికి బాగుంటుంది. లేదంటే కూర పచ్చివాసన అనేది వస్తుంది. చివరిగా సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇంతేనండి పసుపు కూర తయారీ విధానం. చాలా సింపుల్. ఇది పిల్లలు, పెద్దలు సీజనల్ మార్పులు వచ్చినప్పుడు తింటే జలుబు, దగ్గు వంటివి రాకుండా ఇది కాపాడుతుంది. ఇక చివరి పథ్యం కూర బీరకాయ వేపుడు. ఇది అందరికీ తెలిసిన పథ్యం కూరేనండి. బాలింతలే కాకుండా పథ్యం చేయవలసిన ప్రతి ఒక్కరికి కూడా దీన్ని ఎక్కువగా చేసి పెడుతూ ఉంటారు. దీని తయారీ విధానం ఇప్పుడు ఎలాగో చూద్దాం. ముందుగా బీరకాయలను తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయను కోసిన తర్వాత ఒక చిన్న ముక్క కట్ చేసి టేస్ట్ చూడండి. ఒకసారి చేదుగా ఉంటే అవి తీసేయండి. సో ముందే చెక్ చేసుకోండి. కట్ చేసిన ముక్కలను ఇలా ఒక బౌల్లో వేసుకొని సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బాణీ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడి అయిన తర్వాత అందులో పోపుగా జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలను బాగా పిండుకొని ఇప్పుడు బాణీలో వేసుకోవాలి. మనకి చివరిలో చాలా వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఆ వాటర్ అనేవి కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇలా గట్టిగా ముక్కలను పిండుకొని మనం ఇలాగా చేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసివేసి కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి.
వాటర్ మొత్తం పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఇందులో సాల్ట్ కలపనవసరం లేదు. మనం ఫస్ట్ టైం ముక్కలకి సాల్ట్ పట్టించాం కాబట్టి సాల్ట్ వేయనవసరం లేదు. వేడివేడి అన్నంలో ఒక ముద్ద సొంటి పొడి, ఒక ముద్ద కారపొడి, వేడివేడిగా బీరకాయ ఫ్రైతో అన్నం కలిపి తింటే ఆహా ఏం రుచి అంటారు. అలానే ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనీసం ఒకరికైనా ఫార్వర్డ్ చేయండి. అందరికీ ఈ వీడియో అనేది రీచ్ అవ్వాలి కదా. మరలా మరి ఒక balintha pathyam kuralu వీడియోతో మీ ముందుకి వస్తాను.